ap లో మాజీ మంత్రి perni nani వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. రేషన్ బియ్యం దందా కేసులో దర్యాప్తును ముమ్మరం చేసిన పోలీసులు నాని కుటుంబంపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రికార్డులు సంబంధిత పత్రాలతో perni nani, జయసుధ హాజరు కావాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే వారు హాజరు కాకపోగా కొడుకు కిట్టుతో సహా పేర్ని దంపతులు అజ్ఞాతంలోకి వెళ్లినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే వారు దేశాన్ని విడిచి వెళ్లారా అన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తున్న పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ap లో మాజీ మంత్రి perni nani వ్యవహారం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. రేషన్ బియ్యం దందా కేసులో దర్యాప్తును ముమ్మరం చేసిన పోలీసులు నాని కుటుంబంపై లుకౌట్ నోటీసులు జారీ చేశారు. రికార్డులు సంబంధిత పత్రాలతో perni nani, జయసుధ హాజరు కావాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే వారు హాజరు కాకపోగా కొడుకు కిట్టుతో సహా పేర్ని దంపతులు అజ్ఞాతంలోకి వెళ్లినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే వారిపై పోలీసులు లుకౌట్ నోటీసులు జారీ చేశారు. అయితే వారు దేశాన్ని విడిచి వెళ్లారా అన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తున్న పోలీసులు ఈ కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు.